హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మటన్ బిర్యానీ అండి. ఇది గరం మసాలా. ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను, లేతది, మేకపొట్టేది. ఒక నాలుగైదు లవంగాలు, నాలుగైదు ఇలాచి, కొద్దిగా దాల్చిన, కొద్దిగా సాజీరా, మార్వాడి మొగ్గ, ఇవన్నీ అందులో వేసేసి ఒక రెండు స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఒక రెండు స్పూన్లు, కొత్తిమీర పుదీనా కొద్దిగా వేసుకోవాలి, ఒక కప్పు పెరుగు, తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ ముక్క, నిమ్మకాయ ముక్క పిండుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ముక్కకు ఇవన్నీ పట్టే విధంగా కలుపుకొని చివరగా ఒక స్పూన్ ఆయిల్ వేసి మంచిగా కలుపుకోవాలి. దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. మనకు ఎంత టైం ఉంటే అంత, మినిమం ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ అయితే చాలా బాగుంటుంది. టూ త్రీ అవర్స్ కూడా మ్యారినేట్ చేసుకోవచ్చు. ఈ బాస్మతి బియ్యం ఒక నాలుగు గ్లాసులు అంటే ఒక కేజీ ఒక రెండు సార్లు వాష్ చేసి పక్కకు పెట్టుకున్నాను. బాస్మతి లేకుండా మామూలు బియ్యం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అవి పక్కకు పెట్టేసి స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టి అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత ఏదైతే మటన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో అది ఇందులో వేసుకోవాలి. మటన్ మ్యారినేట్ చేసింది వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్ రానియాలండి. పక్కన అది మటన్ ఉడుకుతుంటే ఒక స్టవ్ మీద కడాయి పెట్టేసి మనం ఆయిల్ పోసుకొని వేడైనాక ఒక నాలుగు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు నాలుగు కట్ చేసుకొని ఇట్లా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిగడ్డ వేయించుకుంటే ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మనకి బిర్యానీలోకి చాలా బాగుంటాయి. ఇప్పుడు మన పక్క పక్క స్టవ్ మీద ఒక నాలుగు విజిల్ రాగానే కుక్కర్ బంద్ చేశాను. ఇవి కూడా మంచి గోల్డెన్ బ్రౌన్లోకి వేగినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ప్రాసెస్ చాలా ఈజీ అండి మటన్ బిర్యానీ. నేను చేసే పద్ధతి చూసి చేసుకోండి. చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది. చుట్టుపక్కల వాడకట్ట అంతా వాసనతోటి గుమగుమాయించిపోయింది.
ఆనియన్స్ ఫ్రైడ్ అయింది, ఫ్రైడ్ ఆనియన్స్ పక్క పెట్టుకున్న తర్వాత మనం ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక రెండు జగ్గులున్నర అంటే ఒక పన్నెండు గ్లాసుల వాటరు పోసుకొని గరం మసాలా మనం ఇంతకుముందు మటన్లో ఏ గరం మసాలా వేసినామో సేమ్ అదేవిధంగా దీంట్లో కూడా గరం మసాలా వేసి ఒక మూడు నాలుగు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఒక నాలుగు బిర్యానీ ఆకు, కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత దీంట్లో కూడా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఒక్క స్పూన్ గరం మసాలా గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఎప్పుడైనా బిర్యానీలో కరివేపాకు కరివేపాకు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి వేసిన తర్వాత మంచిగా కలిపేసి మూత పెట్టేయాలి. మనకు ఎసరు వచ్చే ముంగట ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఒక సగం నిమ్మకాయ ముక్క పిండుకోవాలి. ఈ ఎసరు చెక్ చేశాను నేను, కొద్దిగా ఉప్పు తక్కువ ఉంది, ఇంకొక టీ స్పూన్ ఉప్పు వేసాను. అంతే అండి. ఇప్పుడు ఎసరు వచ్చింది. దీంట్లో ఏవైతే బిర్యానీ రైస్ కడిగి పెట్టుకున్నామో అవి ఇందులో వేశాను. చూడండి, దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఓ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది మనకి. చూడండి, అన్నం అట్లా మనం చిదిపితే చిదిగాలి, కానీ మెత్తగా ఉండొద్దు, పలుకు పలుకు ఉండాలి. ఈ మోతాదుగా మనం ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గంజి ఉంచేసేయాలి. మొత్తం గంజి మొత్తం ఉంచిన తర్వాత ఈ అన్నాన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బిర్యానీ అండి తీసుకొని, బిర్యానీ గిన్నె లేకపోతే ఏదైనా మందం గిన్నె తీసుకొని అందులో ఫస్ట్ ఒక స్పూన్ ఆయిలు, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నేను ఆయిల్ మోతాదుగా వేస్తున్నానండి, ఎక్కువ కాకుండా మరి తక్కువ కాకుండా. ఇప్పుడు ఏదైతే మనం ఉడికించి పక్కకు పెట్టుకున్నాం కుక్కర్లో మటను, అది ఇందులో వేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసుకోవాలి, సగం పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు అన్నం మనము పొరలు పొరలుగా వేసుకోవాలండి. ఫస్ట్ ఒక థర్టీ పర్సెంట్ రైసు వేసుకొని దాన్ని లెవెల్ చేసి, ఇప్పుడు మనకు కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ కలిపి కుంకుమ పువ్వు కలిపి పెట్టుకోవాలి, లేకంటే బిర్యానీ కలరు ఎల్లో కలరు రెడ్ కలరు రెండు కలిపి పెట్టుకోవాలండి. ఇట్లా కొద్దిగా పొరలు పొరలు పొరలుగా వేసుకుంటూ కొద్ది కొద్దిగా కుంకుమ పువ్వు నీళ్ళు కానీ లేకపోతే ఈ బిర్యానీ కలర్ కానీ వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి కూడా మనం ఒక రెండు మూడు పొరలకు మధ్యలో నెయ్యి వేసుకుంటే మంచిగా అన్నం అంతా పడుతుంది. ఈ ఆకుకూర కూడా కొత్తిమీర పుదీనా మధ్య మధ్య వేసుకుంటూ ఇట్లా ఓ రెండు మూడు పొరలు వేసుకోవాలి అన్నము. ఇప్పుడు ఫైనల్గా అంతా అన్నం అంతా వేసేసుకొని లెవెల్ చేసి ఈ కుంకుమ పువ్వు వాటర్ కానీ లేకపోతే ఈ బిర్యానీ కలర్ కానీ వేసి ఈ నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. నెయ్యి నూనె జర ఎక్కువ తింటోళ్ళకైతే ఇంకొక రెండు మూడు స్పూన్లు ఎక్కువ వేసుకున్నా కానీ ఏం కాదు. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ తీసుకొని ఆ రెండు ముక్కలు పిండుకోవాలి. మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. ఈ ఫైనల్గా మనం కొత్తిమీర పుదీనా వేసుకొని మూత పెట్టేసి స్టవ్ వెలిగించి ఒక పెంక పెట్టుకోవాలండి. మందపాటి పెంక పెట్టుకొని దాని మీద ఈ బిర్యానీ అన్ని పెట్టేసి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాలు పెట్టుకోవాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత రెడీ అవుతుందండి. మూత తీసేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఫ్రెండ్స్ ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ తోటి కూడా సబ్స్క్రైబ్ చేయించండి ప్లీజ్. చూడండి బ్రహ్మాండంగా మటన్ బిర్యానీ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నది. నేను అయిన తర్వాత తిన్నాను, బ్రహ్మాండంగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఎంతో రుచికరమైన మటన్ బిర్యానీ చూడండి ఎంత బాగుందో. ముక్కలు కూడా మంచిగా ఫైన్గా ఉడికినాయి. రైస్ కూడా మంచిగా పుల్లలు పుల్లలు వచ్చింది. వీడియో చూసినందుకు చాలా చాలా thanks.